మంజిష్టతో తయారు చేసినటువంటి సేంద్రియ సబ్బు, ఆర్గానిక్ సబ్బు ఎలా మనం తయారు చేయొచ్చో చూద్దాం. ఇప్పుడు మనం ఇంగ్రీడియంట్స్ని, మన manjistha సోప్ తయారు చేసేటువంటి ఇంగ్రీడియంట్స్ని మనము, ఇది గోట్ మిల్క్తో తయారు చేసినటువంటి బేస్ మెటీరియల్. ఇది మనం ఇప్పుడు అక్కడ స్టవ్లో మనం కొంత వేసాము. తర్వాత పౌడర్ని మనకి 100 గ్రాములకి 2 నుంచి 5 గ్రాములు మనం ఈ విధంగా తీసుకుని కొంత మనం సోప్ని మనం తయారు చేయడానికి మనం కలుపు మనకి ఈ విధంగా మోల్డ్స్లో పోసిన తర్వాత మనం ఒక 5 మినిట్స్లో సోప్ తీసేసుకుంటే ఈ విధంగా మనకి షేప్లో మనకి సోప్ లభిస్తుంది. ఇది ఓవర్. V9 Telugu ప్రేక్షకులకు స్వాగతం. ఈరోజు మన మూలికలకు సంబంధించినటువంటి మనం సబ్బులు తయారు చేయడం అనేది చూద్దాం. నేను మీ డాక్టర్ కామేష్ శర్మ. దేశీయ వస్తువుల యొక్క తయారీని మనం ప్రోత్సహిస్తూ వస్తున్నాం. మనది దేశీ మార్ట్ అనే బ్రాండ్ ఉంది. అదేవిధంగా దేశీయ వస్తువుల తయారీని మనం ప్రోత్సహిస్తూ వస్తున్నాం. కాబట్టి మనం దేశీయ వస్తువుల్ని, సబ్బులు ముఖ్యంగా ఇప్పుడు ఎలా తయారు చేయొచ్చో మనం ఇంతకుముందు ఎపిసోడ్స్లో మనం కలబంద గురించి, అదేవిధంగా తులసి గురించి తెలుసుకున్నాం. అయితే manjistha గురించి తెలుసుకుందాం. manjistha సోపు మనం అంటే మంజిష్టతో తయారు చేసినటువంటి సేంద్రియ సబ్బు, ఆర్గానిక్ సబ్బు ఎలా మనం తయారు చేయొచ్చో చూద్దాం. మనకి ఆర్గానిక్ సోప్స్ అనేది ఈరోజు ప్రపంచవ్యాప్తంగా మనకి డిమాండ్ ఉన్నటువంటి సోప్స్. మనం సాధారణంగా కెమికల్ సోప్స్ని వాడుతూ ఈరోజు అనారోగ్యాల పాలవుతున్నాం. మనం క్యాన్సర్లు ఇవన్నీ కూడా మన చర్మ సంబంధమైనటువంటి సమస్యలు, ఎలర్జీలు ఇవన్నీ కూడా మనకి సబ్బుల వల్లనే వస్తున్నాయి. కాబట్టి ఏంటంటే సబ్బుని మనం చులకనగా తీసుకోకుండా సబ్బును కూడా ఆరోగ్యపరంగా మనం ఆలోచించినట్లయితే పర్యావరణానికి కూడా మనకి సేంద్రియ సబ్బులు, ఆర్గానిక్ సబ్బులు మనకి చాలా మేలు చేస్తాయి. కాబట్టి ఎందుకంటే మనం ప్రతిరోజు నిత్యం కొన్ని కోట్ల మంది మనకి సబ్బుని వాడుతూనే ఉంటారు, మనకి నీటిలో కలుపుతూనే ఉంటారు. ఇవన్నీ కూడా కెమికల్ మనకు కలిసినట్లయితే కనుక ఆ నీరంతా కూడా మనకి ఈ బయటికి ప్రయాణం చేసి మనకి అన్ని చెరువుల్లోకి వాటిల్లోకి మనకి కలవడం వల్ల మనకి కాలుష్యం అనేది పెరుగుతుంది. పర్యావరణాన్ని కూడా మనం కాపాడాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి మనం మూలికా సబ్బుల్ని, అదేవిధంగా ఫ్లోరల్ అంటే పువ్వులతో చేసినటువంటి సబ్బుల్ని, అదేవిధంగా మనకి చెట్ల ఆకులు వాటితో తయారు చేసినటువంటి సబ్బుల్ని మనం వాడుకున్నట్లయితే వాటిని మనం ఆర్గానిక్ అంటాం. అదేవిధంగా ఎరోమాటిక్ ఆయిల్స్ మనకి జాస్మిన్ కానీ, లావెండర్ కానీ, అలాగే శాండల్వుడ్ కానీ, ఇతర మనకి ఎరోమాటిక్ జుజుబీ కానీ, ఎరోమాటిక్ ఆయిల్స్ తోటి మనం సబ్బులు తయారు చేసుకోవచ్చు. ఆలివ్ నూనెలతో తయారు చేయొచ్చు, కొబ్బరి నూనెతో తయారు చేయొచ్చు. ఇట్లా మనం వీటికి సంబంధించినటువంటి మనం బేస్ మెటీరియల్స్ తీసుకొని మనం సబ్బుని మనం తయారు చేయడానికి వాడుకున్నట్లయితే ఈ ఆర్గానిక్ సబ్బుల యొక్క వాడకం మనకి పెరిగి అందరూ కూడా మనకి చాలా ఇంట్రెస్ట్గా మనం ఆరోగ్యాన్ని మనం ఈరోజు కాపాడుకోవాల్సినటువంటి అవసరం ఉంది కాబట్టి ఇంట్రెస్ట్గా మనకు చాలామంది మనకి ఇష్టపడుతున్నారు. కాబట్టి ఏంటంటే ఇప్పుడు ఇది చాలా డిమాండ్ సబ్జెక్టు కాబట్టి ఏంటంటే అందరూ కూడా ఈ వైద్యంలోనే కాకుండా సాధారణంగా కూడా మనకి ఆరోగ్యానికి అవసరమైనటువంటి సబ్జెక్ట్ కాబట్టి ఈ సబ్బుల్ని మనకి చర్మ వ్యాధులు రాకుండా కాపాడుకోవాల్సినటువంటి అవసరం కూడా ఉంది కాబట్టి ఈ సబ్బుల్ని మనం తయారు చేసుకోవడం నేర్చుకుందాం. అయితే ఇందులో ఈ సిరీస్లో భాగంగా మనం ముఖ్యంగా ఇప్పుడు manjistha అనేది ఒక చెట్టు యొక్క మూలిక. ఆ manjistha చెట్టు నుంచి మనకు వచ్చినటువంటి ఆ మూలిక పొడిని మనం చర్మ వ్యాధుల్ని వాటికి మనం వాడుతుంటాం చర్మ వ్యాధులు తగ్గడానికి. అదేవిధంగా లోపలికి తీసుకున్నట్లయితే మనకి రక్త సంబంధమైనటువంటి సమస్యలను కూడా తగ్గించేటువంటి అవకాశం ఉంది. అదేవిధంగా చర్మము ఎలర్జీలు అలాగే గజ్జి తామర ఇలాంటివి ఉన్నట్లయితే కనుక మంజిష్టాది తైలం అని చెప్పేసి మనకి ఆయుర్వేదంలో ప్రముఖ పాత్ర పోషిస్తుంది. అదేవిధంగా manjistha చూర్ణాన్ని కనుక ఫేస్ ప్యాక్స్లోకి వాటిల్లోకి వాడుతుంటారు. బ్యూటీషియన్స్ మనకి manjistha గురించి తెలిసినటువంటి వాళ్ళు ఉంటారు. వాళ్ళందరూ కూడా మనకి మంగు మచ్చలు అంటే మనకి పిగ్మెంటేషను, తెల్లటి మచ్చలు, నల్లటి మచ్చలు ఇవన్నీ కూడా మనకి పోవడానికి మంజిష్టని పూర్వకాలం నుంచి వాడుతున్నారు. మనం దాంతో మనం తయారు చేస్తున్నాం ఇప్పుడు సోపు. మనకి ఇప్పుడు ఈ సోప్స్ అన్నీ కూడా న్యాచురల్ సోప్స్. మనకి ఈ విధంగా సేమ్ మనకి కమర్షియల్ సోప్స్ ఎలా ఉన్నాయో అలాగే మనం తయారు చేసుకోవచ్చు. డిఫరెంట్ మౌల్డ్స్లో మనకి మనం సబ్బుని తయారు చేసుకోవచ్చు. అదేవిధంగా సైజెస్లో కూడా మనం తయారు చేసుకోవచ్చు. మనం ఇది ఈరోజు మనం manjistha చూర్ణాన్ని తీసుకుంటున్నాం. ఇది manjistha చూర్ణము. ఈ చూర్ణం మనకి ఈ కలర్లో మనకి పింక్ కలర్లో ఉంది. మనకి సోప్ కూడా మనకు అదే మాదిరిగా మనకు వచ్చేటువంటి అవకాశం ఉంది. మనం కలర్స్ ఎటువంటివి వాడకుండా అంటే రంగులు లేకుండా ఉండేటువంటి సోపులు మనం తయారు చేసుకుంటున్నాం. రంగుల్లో కూడా మనకి కెమికల్స్ అన్నీ ఉంటాయి కాబట్టి రసాయనాల వల్ల మనకు సైడ్ ఎఫెక్ట్స్ వస్తున్నాయి కాబట్టి సాధారణంగా పసుపు అలాగే న్యాచురల్ కలర్స్ని మనం వాడుకుంటూ ఈ తులసి ఇవన్నీ న్యాచురల్గానే ఆకుపచ్చ కలర్లో సోప్ తయారైపోతుంది. అలాగే వేప కూడా అదేవిధంగా తయారవుతుంది. అలాగే మూలికలకి త్రిఫలా కానీ ఆమ్లా కానీ అంటే ఉసిరికాయతో సోప్ తయారు చేసుకోవచ్చు, రీటాతో సోప్ తయారు చేసుకోవచ్చు, అలాగే మనకి సీకాయతో తయారు చేయొచ్చు. ఏ మూలికతోనైనా కానీ మనకి చక్కటి మూలికలు మనకి చర్మానికి సంబంధించినటువంటి ఉన్నాయి. అవన్నిటితోటి కూడా మనం సబ్బులు తయారు చేసుకోవచ్చు. వాటి యొక్క సాధారణంగా మనకి ఇంగ్రీడియంట్స్ ఏం ఎలా తయారు చేస్తే బాగుంటుంది అన్నట్లయితే మనకి ఒక 100 గ్రాముల సబ్బు కనుక మనం తయారు చేసుకోవాలని అనుకుంటే కనుక సుమారు ఒక 2 నుంచి 5 గ్రాముల మనకి మూలికల పొడిని మనం వాడుకోవడం అనేది మంచిది. అదేవిధంగా నీరు ఎక్కువగా కలపకూడదు వీటిల్లో. కాబట్టి ఏంటంటే ఎక్కువ కాలం పాటు సబ్బు నిల్వ ఉండాలి అని చెప్పాను అంటే కనుక సబ్బులో సాధారణంగా పాడయ్యేటువంటి ఏముండవు. కానీ ఏంటంటే ఇక్కడ TFM percentage మనకి ఎక్కువగా ఉండి కొవ్వు రూపంలో ఉంటాయి కాబట్టి ఈ సబ్బు సాధారణంగా మనకి ఎక్కువ కాలం పాటు ఉంటుంది. కానీ నీటిని కలపకుండా సాధ్యమైనంత వరకు మనం పౌడర్ని మనకి అది మెల్ట్ అయిన తర్వాత మనకు పౌడర్ని చూర్ణాన్ని మనం అందులో కలిపి మనం సబ్బుని మౌల్డ్లోకి పోసుకుని మనం మౌల్డ్లో ఒక 2 నుంచి 5 నిమిషాలు ఉంచినట్లయితే మనకి సోప్ తయారైపోతుంది. ఈ విధంగా కమర్షియల్గా పోయినట్లయితే ఎక్కువ నెంబర్ ఆఫ్ మౌల్డ్స్ని మనం తీసుకుని 100 సబ్బులు తయారు చేయాలంటే దానికి తగ్గ మనం మౌల్డ్స్ తీసుకుంటాం. 1000 సబ్బులు తయారు చేయాలంటే దానికి తగ్గ మౌల్డ్స్ తయారు చేసుకుంటాం. అదేవిధంగా సబ్బుల తయారీ మనకి ఈరోజు యాక్చువల్గా మార్కెట్లో మనకి ఎక్కువగా డిమాండ్ ఉన్నటువంటి సబ్జెక్ట్ కూడా కాబట్టి వ్యాపారానికి సంబంధించి స్త్రీలు కానీ అదేవిధంగా యువత కానీ మనకి ఈ సబ్బుల తయారీలోకి ముందుకు వచ్చి మనకి వారు తగినంత ఆదాయాన్ని కూడా పొందేటువంటి అవకాశం ఉంది. వారందరూ కూడా మేము ఎట్లాంటి అవకాశం ఇవ్వాలనేది ప్లాన్ చేసుకుని వారికి లోన్ ఫెసిలిటీస్ కూడా అరేంజ్ చేసి మనం ప్లాన్ చేస్తున్నాం. ఇది మన ఇప్పుడు ఈరోజు సబ్బుల తయారీలో మనం manjistha సోపుని మనం ప్రాక్టికల్గా ఎలా తయారు చేయొచ్చో చాలా సులభంగా మనం 5 నిమిషాల్లో మన సోపుని తయారు చేసుకోవచ్చు. మనం సులభంగా ఎలా తయారు చేయొచ్చో చూద్దాం. ఇప్పుడు మనకి సోపు మనము సులభంగా అందులో కరిగింది అక్కడ మెటీరియల్, తర్వాత manjistha కలపడం జరిగింది. ఇప్పుడు అది కరిగి తయారైపోయింది కాబట్టి ఈ మౌల్డ్స్లోకి మనం ఇందులోకి పోసుకుని ఒక 5 నిమిషాల్లో మనం సోప్ని మనం తయారు చేసుకోవచ్చు. ఇది 60 గ్రామ్స్ వరకు, 50 to 60 grams వరకు మనకి ఫుల్ సైజు తీసుకున్నట్లయితే 50 to 60 grams size ఉంటుంది. ఇది మార్కెట్లో మనకి manjistha సోప్ మనం చూసినట్లయితే 100 రూపాయల నుంచి 200 రూపాయల దాకా కూడా ఆన్లైన్లో మనకి ఖరీదు పలుకుతుంది. మనం సొంతంగా మనం తయారు చేసుకున్నట్లయితే చాలా తక్కువ ఖర్చులో మనం సోప్ని మనం తయారు చేసుకోవచ్చు. ఈ విధంగా మనం మౌల్డ్లో పోయడం జరిగింది. ఈ మౌల్డ్ నుంచి మనకి ఒక 5 మినిట్స్లో మనకి తయారయ్యి మనకి సోప్ బయటకు వస్తుంది. మనకి ఈ విధంగా మౌల్డ్స్లో పోసిన తర్వాత మనం ఒక 5 మినిట్స్లో సోపు తీసేసుకుంటే ఈ విధంగా మనకి షేప్లో మనకి సోప్ లభిస్తుంది. ఇది ఓవల్ సోపు. మనకి ఇదే విధంగా స్క్వేర్ టైప్లో సోప్స్ తయారు చేసుకోవచ్చు, రౌండ్ టైప్లో మనం తయారు చేసుకోవచ్చు, శాంపిల్ సోప్స్ కూడా తయారు చేసుకోవచ్చు. మనకి హోటల్స్కి, ఓయో హోటల్స్కి, ఇదే విధంగా న్యాచురల్ మనకి లవర్స్కి సాధారణంగా మనకి ఎక్కువగా మనకు పార్కుల దగ్గర వాటి దగ్గర మనకి న్యాచురల్ మెటీరియల్ వాడేటువంటి వాళ్ళకి మనం ఈ సోప్స్ని మనం మార్కెటింగ్ కూడా చేసుకుని తగినంత లాభాన్ని కూడా పొందేటువంటి అవకాశం ఉంది. ఇది సబ్బుల తయారీ.